హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మీ ముందుకి traditional and healthy and tasty ఉల్లి కుడుములు రెసిపీని తీసుకొచ్చాను. ఈ ఉల్లి కుడుములు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ తినొచ్చండి, అండ్ హెల్త్కి కూడా మంచిది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా ఉల్లికాడలు మనం తీసుకొని మంచిగా కడి చే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న వాటిని వాటర్లో పోసి పెట్టుకోవాలి. దీనికి ముందుగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ శనగపప్పు అండ్ పెసరపప్పుని నానబెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో టెన్ మిర్చి వేసుకొని దానికి సరిపడా ఉప్పు కూడా వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో మనం ఒక three fourth of glass water పోసి మనం మెత్తగా పేస్ట్ చేసుకున్న మిర్చి పేస్ట్ని అలాగే ఉల్లికాడల్ని కూడా వేసుకోవచ్చు. ఉల్లికాడలు దొరకకపోతే ఉల్లి ఆకులు కూడా వేసుకోవచ్చు అండి. వాటిని స్టవ్ పైన పెట్టి మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ మరగనివ్వాలి. అప్పుడు అలా మరిగిన తర్వాత దాంట్లో మనం ఏ ఏ గ్లాస్తోనైతే మనం వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఫుల్ గ్లాస్ ఆఫ్ వరిపిండిని అంటే రైస్ ఫ్లోర్ని వేసి ఒక టూ మినిట్స్ వేడి చేయనివ్వాలి. తర్వాత బౌల్ని స్టవ్ పై నుంచి తీసి మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా మంచిగా కలవనివ్వాలి. ఆకులన్నీ పిండి అంతా మంచిగా పేస్ట్గా కలవాలండి. ఇలా తీసిన వాటిని ఒక మంచిగా పెద్ద ప్లేట్లో వేసి దానికి జీలకర్ర, మనం నానబెట్టుకున్న పెసరపప్పు శనగపప్పును కూడా వేసి ఆ శనగపప్పు అండ్ కరివేపాకు, కొత్తిమీర అన్నీ ఇష్టం మంచిగా కలబట్టేలా చేతులతో కలుపుకోవాలి. వేడిగా ఉన్నట్టయితే కొంచెం వాటర్ని మన చేతికి తగిలిస్తూ కలుపుతూ ఉండాలి. ఉల్లి చేసిన మేలు తల్లి చేయదంటారా అండి? అలాంటి ఉల్లి కంటే ఎక్కువ మేలు ఉల్లాకుల్లో ఉంటాయి. అందుకే పెద్దవాళ్ళు ఇలాంటి ఫ్లేవర్ ఆఫ్ టేస్ట్ ఉండే వంటకాలని ముందుగా చేస్తూ ఉండేవాళ్ళు పాతకాలంలో. అలా పిండిని కలిపిన వాటిని ఇలా రౌండ్ షేప్స్లో చేసుకోవచ్చు. అండ్ ఇంకా రౌండ్ షేపే కాకుండా పిడికిల్లాగా కూడా చేసుకోవచ్చు అండి. మేము కొన్ని పిడికిలు కూడా చేస్తాం. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకి పట్టుకొని తినడానికి ఈజీగా ఉంటుందని. అదే కాకుండా మనం బౌల్ షేప్లో కూడా చేసుకోవచ్చు అండి. ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా బౌల్ షేప్లో కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న వాటన్నింటినీ కొంచెం హోల్గా ఉంటాయి కదండి, అంటే జల్లి గిన్నెలు అంటారు, అలాంటి వాటిలో పెట్టి తర్వాత ఇంకొక పెద్ద గిన్నెలో వాటర్ పోసి వేడైన తర్వాత మనం వీడియోలో చూపించినట్టుగా ఆవిరిగా ఉడికించుకోవాలి. ఆవిరితో ఉడికించుకోవాలి. అంతే అండి. ఎంతో హెల్దీ అయిన రుచికరమైన ఆయిల్ ఫ్రీ ఉండే ఉల్లి కుడుములు రెడీ అయిపోతాయి. వీటిని వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినచ్చండి. అంతేకాకుండా ఈరోజు చేసుకొని రేపు మార్నింగ్ కూడా తినచ్చు. ఇది బ్రేక్ఫాస్ట్గా, స్నాక్ ఐటమ్గా, డిన్నర్గా కూడా మనం తీసుకోవాల్సిన ఫుడ్ ఐటమ్ అండి. దీన్ని కొందరు ఆయిల్తో కూడా తింటారు, కొందరు స్పైసీగా కావాలి అని పికిల్తో కూడా తినచ్చు. Thank you for watching.